బిఆర్ఎస్ పార్టీని వీడి ఇతర పార్టీలో చేరిన ఏ నాయకుడిని కూడా పార్టీలోకి చేర్చుకునేది లేదని తేల్చి చెప్పారు మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు. శేర్లింగంపల్లి నియోజకవర్గ ఆల్విన్ కాలనీ డివిజన్లోని గోదాకృష్ణ ఫంక్షన్ హాల్లో శేర్లింగంపల్లి నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కారు గుర్తుపై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యే గాంధీ వెళ్లిపోవడం వల్ల నియోజకవర్గానికి ఒరిగేది ఏమీ లేదని ఆయన తెలిపారు. నియోజకవర్గంలో కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పార్టీ గుర్తుంచుకుంటుందని, త్వరలో జరగబోయే కార్పొరేటర్ ఎన్నికల్లో ఇక్కడ కష్టపడి పనిచేస్తున్న వారికే టికెట్లు దక్కుతాయని ఆయన తెలిపారు. త్వరలోనే నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సారథ్యంలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నట్లు ఆయన వెల్లడించారు. కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఎమ్మెల్యే కృష్ణారావుకు కానీ నాకు కానీ నేరుగా చెప్పాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన మొత్తం గాడి తప్పిందని, 6 గ్యారంటీల పేరిట ప్రజల్లో ఇప్పటికే వ్యతిరేకత మొదలైందని, చేస్తానన్న ఒక్క హామీని కూడా సరిగ్గా నెరవేర్చలేదని తీవ్ర స్థాయిలో విమర్శించారు. రాబోయే రోజుల్లో మళ్లీ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ జెండాని రెపరెపలాడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడవద్దు అని, త్వరలోనే మనందరికీ మంచి రోజులు వస్తాయని వారికి ధైర్యం చెప్పారు.
పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలు అన్న రాత్రి ఏదో సందర్భంలో మాట్లాడితే రేపు ఆల్వెల్ కాలనీ కార్యకర్తల సమావేశం ఉంది, అక్కడికి రావాలని చెప్పారు. అదే రకంగా సతీష్ గారికి మరి ఇందాక కృష్ణ చెప్పినట్టు చాలా సంవత్సరాలు వారు మాకు చెప్తా ఉండే ఆల్వెల్ కాలనీ ఎక్కువ సంబంధాలు. నాకు శేర్లింగంపల్లి అవకాశం మొదట్లో 2009లోనే ఎమ్మెల్యేగా అవకాశం వచ్చినప్పటికీ బాబు గారి మరి ఆదేశం మేరకు మళ్ళీ నేను ఆ రోజు పొత్తుల్లో భాగంగా కూకట్పల్లిని టీఆర్ఎస్కి ఇవ్వడంతో నేను విరమించుకోవడం జరిగిందని చెప్పారు. ఎప్పుడు కూడా ఆయనకు శేర్లింగంపల్లి మీద బాగా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా ప్రజలతో సంబంధాలు పెట్టుకొని ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేసినటువంటి నాయకుడు కాబట్టి. అదే రకంగా రంగారావు అన్న గారు, రోజమ్మ గారు, కార్పొరేటర్లు జూపల్లి సత్యనారాయణ గారు, మంత్రి సత్యనారాయణ గారు, జగన్ గారు, మా మిత్రులు భద్రయ్య గారు, లక్ష్మణ్ గారు, మనీష్ గారు, కిరణ్ గారు, భాస్కర్ గారు, వేదిక మీద చాలామంది ఉన్నారు. పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. వేదిక ముందున్నటువంటి మిత్రులందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రుల, పార్టీకి సంబంధించి ఎట్లా మనం ముందుకోవాలో కృష్ణారావు అన్న అన్ని విషయాలు చెప్పాడు. మీ అందరికీ కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, మీ మిత్రుడిగా, సోదరుడిగా ఒకటే ఒక విషయం తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా భవిష్యత్తులో మనం ఇంకా చాలా పోరాటాలు చేయాల్సి ఉంటుంది.
ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్ణయాలు ఏ రకంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు వారు వరంగల్ ఒక సభ పెట్టారు, విజయోత్సవ సభ అని. నేను అంటా ఉన్నా అది విజయోత్సవ సభ కాదు, మీ సంవత్సరికం సభ అని పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే సంవత్సర కాలంలో వాళ్ళు చేసింది ఏంటి అంటే ఏమీ లేదు, మనం చూస్తూ ఉన్నాం. ఒక విషయం మీరు గుర్తు చేసుకోండి, మీ ఆల్వెల్ కాలనీ డివిజన్లో ఈ సంవత్సరంలో కార్పొరేటర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రి గారు కానీ ఒక్క కొబ్బరికాయలను కొట్టినరా ఒక్కసారి మనం ఆలోచన చేసుకోండి. మన ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే తప్ప ఈ 10 నెలల్లో, ఈ సంవత్సర కాలంలో ఒక కొబ్బరికాయ కొట్టి 1,00,000 రూపాయల పని కూడా వాళ్ళు చేయలే ఈ నియోజకవర్గంలో. అంటే ఏ రకంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందో మనం చూస్తూ ఉన్నాం. నేను 2001 నుంచి టీఆర్ఎస్ పార్టీలో
కార్యకర్తలు ఆ రకంగా ఉంటుంది అనేది కూకట్పల్లి కార్యకర్తల నిదర్శనం ఈ రోజున. ఆ రకంగా అభివృద్ధి చేశాం, డెవలప్మెంట్ చేశాం. హైదరాబాద్ నగరాన్ని కేసీఆర్ గారు, కేటీఆర్ గారు డెవలప్ చేసిండు కాబట్టి ఈ రోజు ఇంత బ్రహ్మాండంగా అన్ని సీట్లు అన్ని సీట్లు గెలిచాం మేము. నేను మిల్లా ముస్లిం సోదరులకు తెలియజేస్తా ఉన్నా, క్రైస్తవ సోదరులు తెలియజేస్తా ఉన్నా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. హైదరాబాద్ నగరంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందని, రేవంత్ రెడ్డికి ఏమైనా జరుగుతుంది అంటే ఎవరు స్పందిస్తున్నారు? బండి సంజయ్ స్పందిస్తున్నాడు. అయ్యో రేవంత్ రెడ్డి గారు దించేస్తారంట, ఆయన కాపాడదామా అని ఆయన స్పందిస్తున్నాడు. ఇలా బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటా కాదా చెప్పండి. ఈ రోజున లంబడి బిడ్డలు ఆ రోజు వాళ్ళ భార్యలను పోలీసులు అంతా భార్యలంతా రోడ్డు ఎక్కి ధర్నాలు చేస్తే లంబడి సంబంధించినటువంటి కుటుంబాలు 29 మందికి ఉద్యోగం చేపించేటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. మొన్ననేమో అక్కడ చూస్తే సీఎంఆర్ కాన్స్టిట్యూన్సీలో జరుగుతున్నటువంటి సంఘటన మీరు మా ల్యాండ్ గుంజుకుంటున్నారని బాధపడుతున్నారని చెప్పి అక్కడ రైతులంతా పోరాటం చేస్తే లంబడోళ్ళకు సంబంధించిన వాళ్ళందరినీ తీసుకొచ్చి సంగారెడ్డి జైలు చేశారు. ఎంత దుర్మార్గం ఆలోచన చేయండి. ఇలా నిరుపేద బిడ్డలు ఇలా ఒక ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన వాళ్ళందరినీ తీసుకొని జైలు.
గౌరవ కూకట్పల్లి శాసనసభ్యులు కృష్ణారావు అన్నగారు వారి ఆధ్వర్యంలో శేర్లింగంపల్లికి సంబంధించిన ముఖ్య నాయకులు ఏదైతే ఆల్వెన్ కాలనీ డివిజన్కి సంబంధించి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరై సభను విజయవంతం చేయడం జరిగింది. ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే గాంధీ గారు వెళ్ళినప్పటికీ కార్యకర్తలు ఎవరు కూడా పోలేరు అనడానికి ఈరోజు ఈ యొక్క ఆల్వెన్ కాలనీ డివిజన్ సమావేశం ఉదాహరణ అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా నిలిచిపోయినాయి. ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకోలేకపోతా ఉంది. ఎంతసేపు దాచుకోవడం, దోచుకోవడం, పక్క రాష్ట్రాలకు పంచడం తప్ప ఈ రాష్ట్రానికి వీళ్ళు చేస్తున్నది ఏమీ లేదు. ఈరోజు వరంగల్ సభ విజయోత్సవ సభ అని వాళ్ళు పెడతా ఉన్నారు. నేను అంటా ఉన్నా, ఈ యొక్క సభను మీ సంవత్సరిక సభగా పెట్టుకుంటే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే మీరు ఇచ్చిన యొక్క హామీ కూడా ఇప్పటిదాకా నెరవేర్చలేదు. 100 రోజుల్లో అన్ని హామీలు నెరవేరుస్తున్నారు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మేము ఇస్తున్నటువంటి పెన్షన్లు పెంచిస్తామన్నారు, ఇవ్వలేదు. రైతు బంధు, రైతు బీమా లాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, దేశంలోనే ఆదర్శంగా ఉన్నటువంటి కార్యక్రమాలు ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తలేదు కాక మీదికెళ్ళి ఇంకా రైతులను ఇబ్బంది పెడతా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, కొడంగల్లో రైతుల భూములు లాక్కుంటూ దౌర్జన్యం చేస్తూ పోలీసులతో రాత్రి 1 గంట 2 గంటలకు అరెస్టులు చేయించి జైళ్ళకు పంపించినటువంటి ఈ ప్రభుత్వం ఎద్దేడిస్తే వ్యవసాయం నడవది, రైతు ఏడిస్తే రాజ్యం నడవది. కాబట్టి ప్రభుత్వ పెద్దలారా గుర్తుంచుకోండి, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి. మీకు ఒకసారి అవకాశం ఇచ్చారు, వచ్చిన తెచ్చుకున్న రాష్ట్రాన్ని కొట్లాడి మా కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మనం తెచ్చుకున్న రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు చాలా బ్రహ్మాండంగా చేసినాం. మరి ఈరోజు ఈ రాష్ట్రానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రజలందరూ కూడా తిరుగుబడే రోజులు దగ్గరలో ఉన్నాయి. ముఖ్యంగా మా శేర్లింగంపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కిషన్న కొండంత అండగా నిలబడతా ఉన్నాడు. వారికి తోడుగా జిల్లా పార్టీ అధ్యక్షులు మేమందరం ఉంటాం. అదే రకంగా ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా శేర్లింగంపల్లి నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారు తప్ప వారెంబడి ఎవరు పోలేదు అనడానికి ఈరోజు ఈ డివిజన్ మీటింగ్ ఉదాహరణ చెప్పి తెలియజేస్తాను. Thank you.